హాస్పిటల్లో ఉన్న శరణ్యని చూడడానికి రోహిత్ వస్తాడు. రోహిత్ శరణ్య దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఎలా ఉందమ్మా అని అడుగుతూ ఉంటాడు. బాగానే ఉంది బావగారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ శరణ్య రూమ్లోకి వస్తూ ఉంటాడు. దర్శన్ని చూడగానే రోహిత్ రూమ్లో నుండి బయటకు వెళ్తూ ఉంటే అన్నయ్య అని దర్శన్ పిలవడంతో రోహిత్ దర్శన్ని హగ్ చేసుకుంటాడు. ఇక దర్శన్ రోహిత్ ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు హగ్ చేసుకోవడంతో శరణ్య అది చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు లహరికి ప్రకాష్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇలా ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంటాడు. ఒరేయ్ ఎవర్రా నువ్వు, నీకేం కావాలరా అని లహరి అడుగుతూ ఉంటుంది. జూబ్లీ హిల్స్లో నీకు ఒక ఫ్లాట్ ఉందంట కదా, ఆ ఫ్లాట్ తాలూకా కాగితాలు తీసుకొని త్వరగా వచ్చేసేయ్, లేకపోతే నేనేంటో నీకు చూపిస్తాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక లహరి టెన్షన్ పడుతూ ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంటికి వస్తూ ఉంటుంది. వచ్చేసరికి లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆనంద భైరవి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మాట్లాడకుండా ఫోన్ చెవి దగ్గర పెట్టుకునేసరికి, ఏయ్ ఎంతసేపు నీకోసం వెయిట్ చేయాలి, జూబ్లీ హిల్స్లో ఉన్న ఫ్లాట్ కాగితాలు తీసుకొని రావడానికి ఎంత సమయం పడుతుంది నీకు అని ప్రకాష్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాట విని ఆనంద భైరవి షాక్ అవుతుంది.